చాలా మంది ఉన్నారంట.
ఈరోజు మన హిందూపురంలోని జిల్లా కోర్టులో న్యాయవాదిగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఎంతసేపటికి వస్తావు మహి?
ఈరోజు హిందూపురంలోని శ్రీరామ్ చిట్స్లో ఒక బాధితుడు సమస్య పైన నాకు ఫోన్ చేయగా నేను శ్రీరామ్ చిట్స్ ఫైనాన్స్కు వెళ్ళడం జరిగింది.
అవునా, సరే. కాదు, ఎంతసేపటికి వస్తావు? అంతేనా? రైట్ రైట్ మహి, ఓకే.
అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ముందుగా నాకంటే ముందుగా ఉన్నటువంటి హిందూపురం 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి కానిస్టేబుల్ అయిన మహేష్ నన్ను, ఏరా లంజా కొడుక, నువ్వు నేను వచ్చినటువంటి ప్రతి సమస్యలకు నువ్వు వస్తావా, నువ్వు వకీలైతే నువ్వు కోర్టులో ఉండాలా, అంతేగాని ఈ రకంగా ఇక్కడికి వస్తావా లంజా కొడుక, నీ ఎంతరా అని చెప్పేసి శ్రీరామ్ చిట్స్లో ఉన్నటువంటి ఆఫీస్ నుంచి పైనుంచి కింద మెటకల పై నుంచి నన్ను కాలర్ పట్టుకొని ఈడ్చుకొచ్చి నన్ను పిడిగుద్దులతో గుద్ది రోడ్డు పైన బూట్స్ కాలుతో నన్ను ఎదపైన తన్ని నన్ను ఈ రకంగా తన్ని పిడిగుద్దులతో కొట్టి బూట్స్ కాలుపై చేతికి ఇంజూర్ చేసి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి జామకాయల బండిపై ఉన్నటువంటి చాకుతో నన్ను పొడవటానికి వచ్చినాడు. ఇప్పుడు ఇక్కడ ఇంజూర్ కూడా అయింది. నేను ఆ కత్తి తీసుకొని చూసేటప్పటికి నేను పరిగెత్తి భయంతో వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ చేశాను. కాబట్టి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, డిఎస్పీ గారు నాకు న్యాయం చేసి నాకు అతని మీద చర్యలు తీసుకొని నాకు న్యాయం చేస్తుందిగా ప్రాధేయపడుతున్నాను.